హలో అందరికీ, నేను మీ ప్రణీత. బతుకమ్మ ఫెస్టివల్ వచ్చేసింది కదా. సో ఈ ఫెస్టివల్కి అయితే మన తెలంగాణలో అందరి ఇళ్ళలో చేసే స్వీట్ రెసిపీ అయితే సత్తిపిండి. ఎంతమందికి ఇష్టం చెప్పండి ఈ సత్తిపిండి? మ్యాక్సిమం అందరూ కూడా ఇష్టంగా తింటారు. సో ఇది ఎలా చేసుకోవాలి క్లియర్గా ఈ వీడియోలో చూద్దాము. సో దీనికైతే ఫస్ట్ పెసర్లు తీసుకోవాలి. అండ్ ఈ పెసర్లు ఎన్ని తీసుకోవాలనేది మీ ఆప్షన్ అనమాట. ఇక్కడ అమ్మ అయితే ఒక హాఫ్ కేజీ వరకు తీసుకుంది. సోలతో కొలిస్తే ఒక సోల అయిందనమాట. సో మంచిగా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనకి ఎట్లా వేగిందా లేదా తెలియాలి అంటే అర్థమైపోతుంది. అది కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఎక్కువ మాడకుండా చూసుకోండి. దాని తర్వాత పప్పుని మనం ఇసురుకోవాలి. సో ఇట్లా ఇసురుకోవడం కూడా మీకు ఇబ్బంది అయిందంటే మీరు గిన్నెలో వేసుకోవచ్చు. దొడ్డుగా పట్టమని చెప్తే వాళ్ళు పడతారు. దాని తర్వాత అయితే కొంచెం పొట్టు అనేది ఉంటుంది పప్పుకి, అది పోవాలి అని అంటే మనం ఇట్లా రోల్లో వేసుకొని దంచుకుంటే సరిపోతుంది. దాని పొట్టు కూడా మంచిగా పోతుంది. ఎందుకంటే అది వేగి ఉన్నాయి కాబట్టి పొట్టు అనేది దాన్ని పట్టుకోదు. మనం ఇట్లా దంచంగానే మొత్తం పొట్టు అనేది పోతుంది. సో ఇట్లా దంచుకున్న తర్వాత నెక్స్ట్ ఒక్కసారి షరుగుకోవాలి. షార్ట్లో వేసిన తర్వాత షరుగుకుంటే ఆ పొట్టు అనేది ఇంకా క్లియర్గా పోతుంది. సో అప్పుడు మనం దీన్ని మిల్లుకేసి పట్టించుకోవాలి. సేమ్ గిన్నెలో పట్టించుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇట్లా చెరుగుతూ ఉంటే మనకి పొట్టు అనేది మంచిగా పోతుంది కదా. సో అందుకే ఇట్లా చేయాలి, ఈజీగా పోతుంది. సో ఇలా చేసిన మనం పక్కన పెట్టుకోవాలి. అండ్ అదేవిధంగా బియ్యంతో కూడా సత్తిపిండి చేసిందమ్మ. సో ఇది రెండో రకం అనమాట. సేమ్ బియ్యం కూడా మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకున్న తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ కూడా సేమ్, ఎక్కడ కూడా మాడకూడదు అనమాట. చాలా నిదానంగా చేయాలి. సో చూస్తున్నారు కదా, వేగిపోతున్నాయి. ఇది కూడా మనకు తెలిసిపోతుంది ఎలా వేగింది అనేది కూడా మీకు క్లియర్గా అర్థమైపోతుంది చేస్తే. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ మీడియంలో మంచిగా వేగిపోయినాయి. సో వీటిని కూడా మనము ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇంకొకటి థర్డ్ రకము, ఇది నా ఫేవరెట్, నాకు చాలా చాలా ఇష్టము. ఇదే అదే అండి, మొక్కజొన్న ఉంటుంది కదా. సో ఆ మక్కలతోని, ఎండిన మక్కలతోని చేసిన సత్తిపిండి అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కొన్ని అయితే అందులోనే మిగిలిచ్చి అమ్మ కొంచెం స్నాక్స్ లాగా తిందామనేసి దాంట్లో ఉప్పు నీళ్ళు కూడా పోసింది ఇక్కడ. అవి మేము తినుండే, చాలా టేస్టీగా ఉంటాయి ఇట్లా చేస్తే. మీరు కూడా ట్రై చేయండి ఇట్లా. సో ఇట్లా అయిపోయిన తర్వాత అన్నీ కూడా మిల్లులో మంచిగా పట్టించుకోవాలి. పట్టించుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇది ఫస్ట్ చేసే రకము. ఇంకా మనం అన్నీ కలుపుకోవడమే చేసిన తర్వాత. ఇది ఫస్ట్ అయితే తీసుకుంది మొక్కజొన్న పిండి. సో ఈ మొక్కజొన్నలో అయితే మనము ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నామో మీకు సరిపడా ఇంకా బెల్లం అనేది తీసుకోండి.
ఇక్కడ అమ్మ తీసుకున్నది అయితే రెండు గ్లాసులు అయింది పట్టించిన తర్వాత. సో కరెక్ట్గా ఒక గ్లాస్లో బెల్లం తీసుకుంది. మాకైతే కరెక్ట్గా స్వీట్ తరి సరిపోయింది. మీకు కావాలంటే మీరు ఇంకా యాడ్ చేసుకోవచ్చు. మీ స్వీట్కి తగ్గట్టు బెల్లం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ బెల్లంతో ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది అనేసి నా ఫేవరెట్ కాబట్టి అమ్మ ఎప్పుడు ఇట్లనే వేస్తుంది బెల్లంతో. సో ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. అండ్ మీన్వైల్ మనం పక్కన నెయ్యిని కరిగించుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న బెల్లము, నెక్స్ట్ మొక్కజొన్న పిండి, ఇవి రెండు మిక్సీ పట్టుకున్నాం కదా. సో దాంట్లోకి కుడక పొడి, నెక్స్ట్ ఇలాచీ, నెక్స్ట్ వచ్చేసి నెయ్యి. సో నెయ్యి ఇక్కడ ఒక రెండు గ్లాసులు యాడ్ చేసింది, చిన్న గ్లాస్ కరెక్ట్గా సరిపోయింది. సో మనకి సరిపోయిందా లేదా అని కూడా తెలిస్తే మనకు కడుతూ ఉంటే మంచిగా ముద్ద వస్తుంది, అప్పుడు ఇంకా కరెక్ట్గా సరిపోయింది అన్నట్టు. సో కొందరు చాలా తక్కువ వేసుకొని కూడా వేసుకుంటారు, అంత టేస్టీగా అనిపించదు. కొంచెం ఎక్కువ ఉంటే నెయ్యి మంచి టేస్ట్ వస్తుంది. సో ఇట్లా మంచిగా కూడా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా అమ్మ ఎట్లా మిక్స్ చేస్తుంది, ఆ విధంగా మిక్స్ చేసుకుంటే దానికి ఇలాచీ కానీ, నెక్స్ట్ కొబ్బరి పొడి కానీ, నెయ్యి కానీ అన్నీ కూడా మంచిగా పడతాయి. అండ్ మనం ఇట్లా ముద్దల్లాగా కూడా చేసుకోవచ్చు, లేదంటే మనం పొడి పొడిగా కూడా తినవచ్చు. సో కొందరైతే అన్నీ కూడా ముద్దలు చేసి పక్కన పెట్టుకుంటారు, అట్లనే తినేస్తారు, అలా కూడా బాగా మంచిగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ అయితే పెసరపిండి. సో పెసరపిండి మనం సారీ పెసర్లు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, సో వాటిని కూడా సేమ్ మిల్లులోకి పట్టించిన తర్వాత సేమ్ క్వాంటిటీలో షుగర్ షుగర్ని కూడా ఎండలో మంచి ఎండబెట్టి పౌడర్ చేసి దాన్ని మిక్సీ పట్టిన తర్వాత యాడ్ చేసి కలపాలన్నమాట. సేమ్ యాజ్ యూజువల్గా కుడక పౌడర్, నెక్స్ట్ ఇలాచీ పౌడర్, నెయ్యి వేసిన తర్వాత ఈ విధంగా మిక్స్ చేయండి. మిక్స్ చేయడం మాత్రము చాలా ఇంపార్టెంట్. సో కొందరైతే మంచిగా రోట్లో దంచుకుంటారు. సో అట్లా దంచుకొని వాళ్ళైతే ఈ విధంగా మిక్స్ మిక్స్ చేసుకోండి, చాలా ప్రాపర్గా మిక్స్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, ముద్ద అనేది వచ్చేస్తుంది. సో మనం ఈ స్టేజ్లో ఆపేస్తే సరిపోతుంది. సో ఇవి కూడా సేమ్ అలానే ముద్దలు చేసి పెట్టుకోవచ్చు, లేదంటే కుల్లా కూడా తినవచ్చు అనమాట. అండ్ మీ ఫేవరెట్ ఏంటో నాకు చెప్పండి, ఒకసారి కామెంట్ చేయండి. ఏ రకం సత్తిపిండి అంటే ఎక్కువ ఇష్టము? నా ఫేవరెట్ మాత్రము మొక్కజొన్న పిండి అంటే చాలా ఇష్టము. సో నెక్స్ట్ అయితే బియ్యం పిండి. సో బియ్యం పిండి కూడా ఎంత బియ్యం పిండి అయిందో దానికి సేమ్ క్వాంటిటీలో షుగర్ యాడ్ పిండి యాడ్ చేసిన తర్వాత సేమ్ దాంట్లోకి ఇలాచి, నెక్స్ట్ కొబ్బరి పిండి, అది కూడా మంచిగా కలుపుకొని మనం పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. సో మేము ఈ బతుకమ్మకైతే ఈ స్పెషల్స్ చేసినాము. మెయిన్గా సత్తిపిండి. సత్తిపిండిలో కూడా త్రీ వెరైటీస్, ఒకటి బియ్యం పిండి, ఒకటి మొక్కజొన్న పిండి, ఇంకొకటి పెసరపిండి. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.